అబ్బా ఎంత కష్టపడిపోతున్నాడో చూడండి ఫ్రెండ్స్ మా లిఖిత్. మొత్తం సాంబార్ అంతా కూడా ఆయన ఒక్క చేతి మీదే తయారు చేసాడండి. ఇదిగోండి ఇప్పుడే ఆ సాంబారు అంతా కలిపి ఇంకా ఏమేమి ఐటమ్స్ తయారు చేయాలి, ఎలా చేయాలి అని చెప్పి మొత్తం ఐటమ్స్ అన్నీ తయారు చేసేస్తున్నాడండి. ఏంటా అని చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇది మా సాయిబాబా గుళ్ళో ఈరోజు అన్నదాన కార్యక్రమం అండి. ఇదిగోండి మా బాబావారిని చూపిస్తాను చూడండి. అలాగే ఈరోజు మన mla గారైన చంటి గారు మిస్సెస్ వస్తున్నారండి గుడి దగ్గరికి. ఆవిడది పూర్తి వీడియో కూడా మీకు చూపిస్తాను. ఒక్కసారి మీరు ఆ వీడియో అంతా కూడా చక్కగా చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వండిన ఐటమ్స్ అయితే ఇదిగోండి, గుడి దగ్గరే పక్కన ఖాళీ స్థలం ఉంటుంది. ఆ స్థలంలో చక్కగా చాలా రకాల ఐటమ్స్ తయారు చేశారండి. బిర్యానీ, అలాగే రెండు రకాల కర్రీసు, స్వీటు అన్నీ. ఇదిగోండి పెద్దలు అందరూ కూడా అక్కడ చక్కగా కూర్చున్నారు.
ఏలూరు వన్ టౌన్ రామానగర్ కాలనీలోని శ్రీ షిరిడి సాయి ధ్యాన మందిరంలో గురు పౌర్ణమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముగింపు వేడుకల్లో భాగంగా మహా అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో mla బడేటి చంటి సతీమణి బడేటి మీనా, మామిళ్లపల్లి జ్యోతులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారికి ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. తొలుత బాబా ఆలయంలో వారు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ సంకాబత్తుల సతీష్, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
రాజ్యలక్ష్మీశ్చ మంగళం. ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరభ్యः సర్వేభ్యः సర్వేభ్యో నమస్తే. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనాంధాజం తస్య మధ్యం హిసికా అనియోః త్వా వృత్తః భగవద్ధన్విపీతావాహాయ
ప్రసయ్య సాయినే శమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణోదః. ఓం తత్సత్యం.
ఓం సమర్పయామి. అస్య యజమానస్య గోత్రోపదిస్యనాం జనకుల గోత్రోపదిస్యధాస్తు అస్య యజమాన వేసి శతాయు పురుషస్య సిద్ధిరస్తు. సాయినాథ సమస్త పాపక్షయ సాయినాథ స్వామి అభివస్త్రాः సువసనాలు రతినో దేవసోమాః వస్త్రయుగ్ధం సమర్పయామి. స్వామినః అయిన తర్వాత ప్రసాద సిద్ధిరస్తు. వస్త్రయుగ్ధం సమర్పయామి. సుమంగళవీర్యం వధువరి సమర్పయామి. సర్వ
తొందర తీయండి.
వస్తారు.
ఎదురు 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 రైస్ చేయించు కదా కొద్దిగా. అలాగా ఎదురు నడాలి, ఎదురు నడాలి, వెనక్కి.
మన mla గారు చంటి గారు సతీమణి మీనా గారు ముందుగా భోజనం అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేశారండి. అక్కడి నుంచి నిజంగా ఎంత లైన్ ఉందో చూసారా ఫ్రెండ్స్, చాలా చివరకు ఉందండి లైను. ఆ బాబావారి ప్రసాదం దొరకడం కూడా చాలా అదృష్టం కదండి. ఏదైనా సరే మన అన్నదానంలో ఆ ప్రసాదం తినాలంటే ఎంతో అదృష్టం చేసుకోవాలి ఫ్రెండ్స్. నిజంగా అక్కడ కమిటీ మెంబర్స్ కానీ సతీష్ గారు వాళ్ళందరూ కూడా చాలా చక్కగా చాలా వెంకటరమణ గారు, సతీష్ గారు అందరూ, లిఖిత్, ఇంకా సాయి, అరవింద్ వీళ్ళందరూ కూడా, అలాగే చాలామంది కుర్రవాళ్ళు మన గుడికి వచ్చేవాళ్ళు అందరూ కూడా చాలా చక్కటి సేవ చేస్తున్నారండి ఆ బాబావారికి. చక్కగా వచ్చిన వాళ్ళందరికీ కూడా క్యూ ప్రకారం లైన్గా నిల్చోమని ఒక్కొక్కరికి చక్కటి వడ్డం చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. అన్నదానాన్ని మించిన దానం లేదు అంటారండి నిజంగాను. ఆ అన్నదానంలో మనం పాల్గొనడం కూడా చాలా చాలా అదృష్టం చేసుకోవాలండి. మనం ఆ సేవ చేయడానికైనా భాగ్యం చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే మనం ఎక్కడైనా అన్నదానం జరిగేటప్పుడు మనకు తోచింది ఏదైనా ఇవ్వడం కూడా మనకి చాలా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. మనకున్న దాంట్లోనే మనం ఎంతో కొంత అండి ఆ అన్నదానంలో మన వంతుగా సాయం చేస్తే అది మనకి మన ఫ్యామిలీకి కూడా చాలా చక్కగా ఆ బాబావారు మనకు చక్కటి మేలు చూపిస్తారండి. మనం ఒక 10 మందికి ఈరోజు అన్నదానం చేయగలిగితే మనకి చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, లైన్ అయితే ఆ చివరి వరకు ఉందండి. ఈ రోజైతే గురు పౌర్ణమి ఉత్సవాలన్నీ చక్కగా చాలా బాగా జరిగినాయండి. బాబావారి పల్లకి సేవ పెట్టాను, అలాగే సాయి సత్యవ్రతాలు పెట్టాను. ఇంకా మీకు దీపోత్సవం ఒకటి పెడతాను ఫ్రెండ్స్. అలాగే హనుమాన్ చాలీసా, ఈ రెండు వీడియోలు కూడా నేను త్వరలో పెడతాను. కొంచెం ఖాళీ లేక నేను ఆ రెండు వీడియోలు పెట్టలేదు ఫ్రెండ్స్, అవి కూడా పెడతాను. అవి కూడా మీరు చక్కగా చూసి చాలా చక్కగా నా వీడియోలను చక్కగా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Suji vlogsని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మీరు నా వీడియోస్ కోసం ఎదురు చూడక్కర్లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ప్రతి వీడియో కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. ఏంటి Suji vlogsలో ఏదో వీడియో పెట్టినట్టున్నారే అని మీరు వీడియో చూడడానికి కూడా చక్కగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, అందరైతే చక్కగా భోజనం చేస్తున్నారండి. వేడివేడిగా అన్ని రకాల ఐటమ్స్ తోటి చాలా చక్కటి భోజనం, ఆ బాబావారి ప్రసాదం.
నా ఫోన్లో తీరా వీడియో.